ఎందుకంటే నా జీవితంలో చూసినటువంటి మొట్టమొదటి సమీక్ష పట్వర్ధన్ సార్. సభలకి రావడం వీలు లేకపోవడం వల్ల, మిత్రుడు నేను ఒకే బ్యాచ్ కావడం వల్ల మరి ముందు నన్ను సమీక్ష చేయమన్నారు, కానీ నేను చేయలేను అంత అని అనిపించింది. పట్వర్ధన్ సార్ చేసినటువంటి అలంకారికమైనటువంటి విధానం చాలా బాగుంది. దీంట్లో కొన్ని అంశాలు నేను కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఒక్క నిమిషము. ఏంటంటే తాపి ధర్మారావు గారు ఒక ప్రశ్న వేశారు. ఏంటంటే ఆడజాతి అందమైనదా మగజాతి అందమైనదా? బహుశా నేను అనుకుంటా ఆల్ ఇండియా అడుక్కు తినే వాళ్ళ మహాసభ అనే పుస్తకంలో కావచ్చు ఈ చర్చ పెట్టి. ఏంటిది ఆడజాతి అందమైందా మగజాతి అందమైందా అంటే చాలా మంది ఆడజాతి అందమైంది అనుకుంటారు, కానీ కాదు, మగజాతి మాత్రమే అందమైంది. నేను చెప్పడం లేదు, నన్ను కొట్టకండి. ఇది తాపి ధర్మారావు గారు చెప్పారు, వారిని కొట్టాలంటే వారు లేరు. మీరు చెప్పకుండా సంతోషం మీరు అన్నట్టుగా. ఎందుకు అని అంటే ఇంతకుముందు నెమలి సందర్భం చెప్పారు. నేను ఈ పట్వర్ధన్ సార్ చెప్పినటువంటి చూస్తుంటే నేను చదివిన అన్ని నాకు గుర్తొస్తున్నాయి. ఒక్కొక్క line by line, line by line ఏంటి అరే ఇంత డెప్త్ గా చూస్తాడా ఈయన మరి అని నేను కూడా అనుకున్నాను. చాలా సంతోషం. అయితే నెమలి అనేది మగ నెమలికి మాత్రమే పీచం ఉంటుంది, ఆడ నెమలికి పీచం ఉండదు. అది భూమి విగ్గిన కోడి లెక్క ఉంటుంది. అట్లాగే సింహం తీసుకున్నా, మిగతా ఏవి తీసుకున్నా మగవాళ్ళు కూడా నిజానికి ఈ వెంట్రుకలు ఏమనుకోకండి సార్, టైం తీసుకుంటున్నా, ఈ వెంట్రుకలు కత్తిరించడం అనేది ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత నేర్పినటువంటి విధానం. ఒక 100 200 సంవత్సరాల క్రితం మనం కూడా జుట్టు ఉండేవి, ఆభరణాలు ఉండేవి, అన్నీ ఉండేవి. కానీ మనం ఇంగ్లీష్ వాళ్ళని ఫాలో అయ్యి అన్ని తొలగించేస్తున్నాం. ఆ నెమలి ఈక ఎప్పుడైతే ఆమె మీద స్పర్శ చేయించారో అప్పుడు ఆమె అన్నటువంటి మాట చాలా అద్భుతం సార్ వివరించారు. ఏంటంటే ఏ జంట నెమలి మగ నెమలిని కోల్పోయిందో అని చెప్పి చాలా ఒక గొప్ప అద్భుతం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. జూకంటి జగన్నాథం సార్ అని ఇంతకుముందు చెప్పారు, ఇప్పుడు వయసు ఎంత అని చెప్పి. సారు వయసులో, Boorla Venkateswara సార్ వయసులో ఉన్నప్పుడు ఉరకలు వేసే వయసులో రంగవల్లి, వాకిలి లాంటివి తొక్కుకుంటూ వెళ్ళారు. మధ్యలో వయసుకు మించిన కవిత్వం బాయి గిరిక మీద ఊర ఇసుక అని చెప్పేసి తీసుకుపడింది. ఇప్పుడు వయసుకు తగినటువంటి పుస్తకం విడుదల చేశారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భార్యాభర్తల అనుబంధం అనేది మరి 40 తర్వాతనే అర్థమైపోయింది. అంతకుముందు మాత్రం ఏమాత్రం అర్థం కాదు. పిల్లలు, లొల్లీలు, కట్నాలు, కానుకలు ఇవన్నీ పరువు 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 పరువు. కాబట్టి చాలా గొప్ప విషయం. ఇంకోటి తిరుపతి సార్ 1 + 1 = 1 అని చెప్పారు. నేను దానికి ఏమంటా అంటే 1 + 1 = 2.
గణితం 1 + 1 = 1 జీవితం. దీనికి క్రియేటివిటీని కూడా మళ్ళీ చెప్తారు మన వాళ్ళు. ఏంటంటే ఒక్క నిమిషం సార్, ఏమనుకోకండి. 5 + 5 = ఎంత అంటే 10 అని ఎవరైనా చెప్తారు. కానీ దేని ప్లస్ దేంతో చేస్తే 10 అవుతుంది అన్నప్పుడు క్రియేటివిటీ వస్తుంది. అదే Boorla Venkateshwarlu గారిలో ఉన్నటువంటి సృజనాత్మకత. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇవ్వడం చాలా గొప్ప విషయం. కాబట్టి అవకాశం ఇచ్చినందుకు, విన్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలు ప్రకాష్ సార్. ఇప్పుడు బూర్ల చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం sir.
Thank you sir. ఒకటే నిమిషం అంటే ఒకటే నిమిషం ఉపయోగించుకుంటాను. సభ మీద ఉన్నటువంటి కవితాక్షరాలు నేర్పించినటువంటి వాళ్ళు, సమాజ అక్షరాలు నేర్పించినటువంటి వాళ్ళు, జీవిత అక్షరాల్ని తమ రచన ద్వారా నేర్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్ని Boorla Venkateshwarlu అన్నని అన్న అని అంటారు, కానీ అన్నను అభినందించేదానికి నేను ఈ మైక్ అడిగాను. ఎందుకంటే ఈ కవిత్వంని ఫేస్బుక్ లో ఇంతకుముందే నేను చూశాను. ఆ రుచిలో కొంచెం ఆ తడితోటి ఇప్పుడు మాట్లాడాలని అనుకుంటున్నాను. సమాజానికి ఉపయోగపడేవారే కవి, ఇంతకుముందు ప్రముఖులు అన్నట్లు ఈ కావ్యంలో కంపల్సరీ అంటే ఖచ్చితంగా సమాజానికి ఇది చేరింది. ఈ విషయం ద్వారా, ఈ కావ్యం ద్వారా సమాజానికి ఏం పోయింది అని అంటే సున్నితత్వాన్ని కోల్పోయింది సమాజం. ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్య ఉండేటువంటి సున్నితత్వాన్ని కోల్పోయింది. ఆ సున్నితత్వమే ఈ కావ్యం అందిస్తుంది అని నా ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఎందుకంటే ఈ కావ్యాన్ని చదివినప్పుడు ఇంతకుముందు ఈ కావ్యంలో ఉన్నటువంటి విషయాలను చూసినప్పుడు, ఇంకోటి ముక్తకాలుగా ఉన్నటువంటి దాన్ని నేను చూశాను. ఇప్పుడు అంతఃసూత్రంతో ఏకకావ్యంగా ఉన్నదని సార్ అన్నారు, పట్వర్ధన్ సార్, నాకు తెలియదు. కానీ ముక్తకంగా ఉన్నప్పుడు చూసినటువంటి దాన్ని బట్టి సమాజంలో సున్నితత్వాన్ని వ్యాపింపజేస్తాడు, దాని ద్వారా ప్రేమను వ్యాపింపజేస్తాడు. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే సమాజం బాగుపడుతుంది. ఆ సమాజం నుంచెల్లే వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇది బాగుపడుతుంది. పోనీ ఇది అంత అవసరం లేదు, సాహిత్యాభిలాషి కావాలి అని అంటే దీనిలో ఎన్నో రకాలైనటువంటి ఉపమానాలంకారాలు కానీ రూపకాలంకారం, కవిత్వానికి పటుత్వాన్ని ఇచ్చేది రూపకాలంకారం. అద్భుతమైనటువంటి రూపకాలంకారమే సాహిత్య పిపాసుడు అద్భుతంగా తన ఆస్వాదాన్ని కొనసాగిస్తాడు. ఇది రెండో అంశం, సమాజం కావచ్చు, సాహిత్య పిపాసుడు కావచ్చు. పోనీ ఇవన్నీ అవసరం లేదు. ఒక ప్రియుడు ప్రియురాలు పడుకున్నప్పుడు కానీ, ప్రియురాలు దంపతుల మధ్యలో కానీ ఆ ఆస్వాదంగా చదువుకుందాము అని అనుకున్నప్పుడు ఈ కావ్యము అద్భుతంగా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే నా భార్య కూడా ఇది చదివి వినిపించాను ఫేస్బుక్ లో, నేను ఈ కవిత్వం చదివాను, ఎంత అద్భుతంగా రాస్తుంది, ఆ వ్యక్తీకరణ ఎంత బాగుంది అంటే అలా చెప్పుకోవడానికి ఆ సెకండ్, ఆ క్షణము ఆనందాన్ని అనుభవించడానికి కూడా ఈ కావ్యం ఉపయోగపడుతుంది. ఇవన్నీ అంశాల చేత నేను అన్నని అభినందిస్తున్నాను. Thank you sir, అవకాశం ఇచ్చినందుకు.
Thank you Chandrasekhar sir.
పుస్తక ఆవిష్కర్త, మొదటి నుంచి మా అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి గురుతుల్యులు, కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత డాక్టర్ అన్మేర భాస్కర్ సార్ను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సార్ ప్రసంగం తర్వాత అందరికీ పుస్తకాలు వస్తాయి. దాని తర్వాత కవి గారి స్పందన కూడా ఉంటుంది.
అందరికీ నమస్కారం. భయపడుతున్నారు ఎందుకంటే మరి 9 కాబోతున్నది. నాకేదో బిరుదులు కల్పించారు ముఖ్య అతిథి, ఆవిష్కర్త, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. ఆ లెక్కన ఎంత సమయం తీసుకుంటారో మా ఓపికకు పరీక్ష పెడతారేమో అని బెదురుతున్నారని నాకు అనిపిస్తున్నది. ఎక్కువ సమయం తీసుకోకుండా ముగించడానికే ప్రయత్నం చేస్తాను. నాకు ఈ సభలో బాగా సంతోషం కలిగిన అంశం ఏమిటంటే సమీక్షకునికి సరైనంత సమయాన్ని కేటాయించడం. పట్వర్ధన్ మంచి సమీక్ష చేశాడు, వచ్చిన వాళ్ళకు ఆ అనుభవం సరిపోతుంది నా దృష్టిలో. అయితే ఎవరి పాత్ర వాళ్ళు నిర్వహించాలి కాబట్టి ఆ పాత్రలో ఒదిగి కొన్ని ముచ్చట్లు మనం చెప్పుకుందాం. ఇది వేసవి కాలం, ఎండాకాలం. సభ ప్రారంభంలో ఉక్కపోతతో చచ్చిపోయాం, అప్పుడు కరెంట్ లేదు. సభ చివరికి కూడా మళ్ళీ ఉక్కపోత ప్రారంభమైంది. ఇప్పుడు ఫ్యూజ్ పోయింది, అంటే బయట కరెంట్ ఉంది, ఇక్కడ ఫ్యూజ్ పోయిందో లేకపోతే ఇంకా పైనే కరెంట్ పోయిందో తెలియదు, కానీ అది సమాచారం. ఈ ఎండాకాలం కష్టకాలం నిజానికి. ఈ ఎండాకాలం గురించి బూర్లా 4 కవితలు రాశారు నాకు తెలిసి. అందులో ఒక కవిత ఎలా ఉంటుంది అంటే, ఎండాకాలంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అన్నదాన్ని బూర్లా ఎలా చెబుతారు అంటే, ఉదయాన్నే ముందరి కాళ్ళెత్తి, ఉదయాన్నే ముందరి కాళ్ళెత్తి చిగుర్లని కనికరించమని వేడుకుంటున్నది మేకపిల్ల. ఒక మేకపిల్లను మన ముందు ఉంచుతారు.
మేకపిల్ల చాలా అందంగా ఉంటుంది, అమాయకంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది అని మనకు తెలుసు. కానీ దాని బాధ దానిది. ఏమిటది? ఎండాకాలం, ఉదయాన్నే ఎండ వెళ్ళింది, ఎండ కొడుతున్నది. అందుకని అది ఏం చేసింది కదా అంటే ఉదయాన్నే ముందరి కాళ్ళెత్తి చిగుళ్ళను కనుకరించుమని వేడుకుంటున్నది మేకపిల్ల. చిగుళ్ళను కనుకరించమని దేన్ని వేడుకుంటుంది? చెట్టును వేడుకుంటుంది. చెట్టు అందాలని చెప్పి దేవుణ్ణి వేడుకుంటుంది కావచ్చు, తనను కాపాడుతున్న వారిని వేడుకుంటుందో ఏదో మొత్తానికి మేకపిల్ల బాధ ఎండాకాలం అది. తర్వాత అక్కడి నుంచి మనల్ని ఇంకో దృశ్య శకలం వైపు తీసుకుపోతారు. ఓ గొర్రెను చూపిస్తారు. అదేమిటంటే పగలంతా, అంటే ఉదయం పోయింది పగలైంది, పగలంతా నీడ కోసం, మేకపిల్ల బాధనేమో చిగుళ్ళ కోసం, ఇక గొర్రె బాధనేమో నీడ కోసం. పగలంతా నీడ కోసం చెట్టు చుట్టూతా తిరిగి, అంటే అది ఆ పోయం అట్లా ఖచ్చితంగా ఉందో లేదో ఎక్కడైనా అక్షరాలు పదాలు మారుతుండొచ్చు, కానీ భావం మాత్రం అదే. పగలంతా నీడ కోసం చెట్టు చుట్టూతా తిరిగి గొంతు కట్టుబడి అరుస్తున్నది గొర్రె. దాని బాధ దానిది. గొర్రె అరుపులు చాలా దయనీయంగా ఉంటాయి, హృదయ విదారకంగా ఉంటాయి, జాలి గొలుపుతూ ఉంటాయి. వేడి కళ్ళు ఎలా జాలి గొలుపుతూ ఉంటాయో అట్లాగే గొర్రె అరుపు కూడా అట్లా దయనీయంగా ఉంటుంది. ఎండాకాలం కాబట్టి ఆ అరుపు మరీ దయనీయంగా ఉంది. మన గుండె గూడు పట్టడం ఎంతో కొంత సడలిస్తున్నది. మేకపిల్ల బాధ అది, గొర్రె బాధ ఇది. తరువాత ఎక్కడికి పట్టుకుపోతాడు కదా అంటే ఇంకా సాయంత్రం అయినట్లుంది, బ్రాందీ సీసాల దగ్గర తీసుకెళ్ళాడు. ఎవరు? మన మనగాడు. బ్రాందీ సీసాల దగ్గర తీసుకెళ్ళారు. ఈ బ్రాందీ సీసాలోని అదృష్ట చుక్కలు సేవించి, అదృష్ట చుక్కలు అంటే లక్కీ డ్రాప్స్, లక్కీ డ్రాప్స్ కన్నా మీరున్న డ్రాప్స్ అన్ని కూడా ఏ తాగుబోతులో కాజేశారు. ఇక చివరికి కూడా ఏమున్నాయి బ్రాందీ సీసాలో మిగిలినవి ఏమిటంటే అదృష్ట చుక్కలు ఉన్నాయి. ఈ చుక్కలను ఏది సేవించినదట అంటే గండు చీమ సేవించింది. ఎండాకాలం అది కావాలని తాగడానికి పోలేదు, దాహం వేస్తున్నట్టున్నది, గొంతు తడారిపోతున్నది, నాలుక పిడిచగట్టుకుపోతున్నది. అందుకని ఏం చేసింది కదా అంటే ఆ సీసాను వచ్చిందో అందులో ఉన్నటువంటి ఆ చివరి చుక్కలు ఏం చేసింది కదా అంటే గొంతులోకి వంపుకున్నది. వంపుకుంటే ఏమైంది మరి? మత్తు వచ్చింది. అది గమ్మత్తుగా ఉన్నట్టుంది, మత్తు వచ్చింది. అందుకని గండు చీమ గమ్మత్తుగా బయటపడ్డది. ఎన్ని దృశ్య శకలాలను మనం గుర్తుతారో చూడండి. అట్లా చేసి మళ్ళీ చివరికి ఏమంటున్నాడు కదా అంటే, మరి ఈ ఎండల్లో కవితాపానమే మేలోయ్. చివరికి ఏం చెప్తున్నాడో చూడండి. ఈ ఎండల్లో, ఈ ఎండల బాధ తాపం తగ్గాలంటే ఏం కావాలి? కవిత్వాన్ని మనం పానం చేయాలి. లక్కీ డ్రాప్స్ అంతకన్నా మీరున్న డ్రాప్స్ కాదు. ఈ ఎండల్లో కవితాపానమే మేలోయ్ అంటూ అక్షరాలను తలల మీద చిలకరిస్తున్నారు వాళ్ళిద్దరూ. ఆ వాళ్ళిద్దరూ ఎవరు అంటే అతడు, ఆమె. ఈ వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు కదా అంటే, ఇన్ని ఇబ్బందులు అవస్థలు ఉన్నాయి కదా, ఈ ఎండల్లో కవితాపానమే మేలోయ్ అంటూ అక్షరాలను తలల మీద చిలకరిస్తున్నారు వాళ్ళిద్దరూ. అక్షరాలను తలల మీద వాళ్ళిద్దరే చల్లుకోవడం లేదు, చిలకరించుకోవడం లేదు. నేను అనుకుంటాను అదే చిలకరించుకోవడం లేదు. వాళ్ళిద్దరే చిలకరించుకున్నట్లయితే అది కుటుంబ స్పృహ, మన మీద చదివితే ఇది సామాజిక స్పృహ. అందుకని ఈ రెండు పక్షులు ఒక జీవితంలో కూడా సామాజిక స్పృహ దెబ్బతినకుండా జాగ్రత్త పడ్డాడేమో అనిపించింది. మనం అందరం కూడా చల్లబడాలంటే ఏం చేస్తున్నాడు? మన తలల మీద అక్షరాలను ఆయన చిలకరించే ప్రయత్నం చేశాడు. అవును, మరి ఈ ఎండల గురించి ఈ కవితే కాదు, దీంతో 3-4 కవితలు ఉన్నాయి, ఎవరిని నేను చెప్పను. అయితే తనకు స్ఫూర్తి ఏమిటి అంటే దివి సుబ్బారావు గారు రాసినటువంటి పూర్వ గాథా సప్తశతి, హాలుడు రాసినటువంటి గాథ సప్తశతి. అందులో కూడా ఎండల గురించి చాలా చక్కని వర్ణన ఉంది. ఒకటి, ఎండలా అమ్మో ఏ ఎండలు, నిప్పులు చెరుగుతున్నాయి, చెట్లు కూడా ఎండ భయానికి తమ నీడను దాచిపెట్టుకుంటున్నాయి. అదేమిటి, చెట్లు తమ నీడను బయట కనబడకుండా ఎప్పుడు దాచిపెట్టుకుంటాయి? అక్కడ కవిత్వం కనబడుతున్నది. మిట్ట మధ్యాహ్నం అన్నమాట. మిట్ట మధ్యాహ్నంలో ఏమవుతుంది? ఎండ ఎక్కువగా ఉంటుంది. ఆ ఎండ భయానికంటే కవి ఏం చెప్తున్నాడు కదా అంటే, హాలుడు సంకలనం చేసిన దాంట్లో చెట్లు కూడా తమ నీడని దాచుకుంటున్నాయి అంటే అది పట్టపగలనే విషయం తెలుస్తుంది. చెట్లలోని కీచురాళ్ల రొద ఎండ భయానికి చెట్లు ఏడుస్తున్నట్లుగా ఉన్నాయంట. చెట్ల లోపల ఉన్నటువంటి కీచురాళ్ళు చేసేటువంటి సవ్వడి ఎండ భయానికి ఏడుస్తున్నట్లున్నాయని చెప్తాడు. అంతేకాదు, మళ్ళీ కొండల మీద ఉన్న అడవులు తగలబడుతున్నాయి అని అంటాడు. అట్లా కొండల మీద ఉన్న అడవులు తగలబడుతుంటే ఇందాకే చెప్పుకున్నాము, లేళ్ళు, జింకలు, హరిణాలు అమాయక జీవులు కాబట్టి మోదుగు పూలు పూశాయి అని అవి అనుకుంటున్నాయి. వాటి ఇన్నోసెన్సీ, ముగ్ధత్వం వాటికి ఉంది అట్లా అనుకుంటున్నాయి. ఈ లోపల ఏం చేసింది కదా అంటే ఒక ఎనుపోతుకు దాహం వేసింది. ఆ ఎనుపోతుకు దాహం వేస్తే దారిలో ఏదో ఆ నీళ్ల కోసం తిరుగుతున్నది. నల్ల త్రాసు పాము కనపడ్డది. ఇది ఏమనుకున్నది కదా అంటే అట్లా నీళ్ళ మీద వెళుతున్నటువంటి నల్ల త్రాసు పామును సెలయేటి నీటి జాలు అనుకుని అక్కడికి వెళ్ళి ఆ నల్ల త్రాసు పామును ఈ నాలుకతో నాకుతున్నది. నల్ల త్రాసు పాము ఏమనుకున్నది కదా అంటే దాని బాధ దాని నీళ్ళ కోసం, అందుకని అదేం చేస్తున్నారంటే ఈ ఎనుపోతును చూసి నల్ల రాతి దొన నుంచి కారుతున్నటువంటి నీళ్లు కావచ్చు అని అది అనుకుంటుంది. అది చొక్క కారుస్తున్నది.
కాలుస్తున్నది వెళ్ళిపోతూ. ఆ చొంగను చూసి ఏమనుకుంటున్నది కదా అంటే నల్ల రాతి దొరలోంచి బయటకు వస్తున్నటువంటి నీళ్లు కావచ్చు అనుకుంటున్నది. ఈ లోపల ఏనుగు, అడవుల్లో ఏనుగులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, ఎండలు కొడుతున్నాయి కాబట్టి ఆ ఏనుగు అది నీళ్ళ కోసం దాహారంతో అలమటించిపోతున్నది, అల్లాడుతున్నది. అదేం చేసింది కదా అంటే కొంత దూరం వెళ్ళేసరికి దారిలో దానికి కొండపాము వదిలినటువంటి తెల్లని కుబుసం కనిపించింది. ఆ తెల్లని కుబుసం కనిపించగానే ఇదేమనుకుంది కదా అంటే ఇది నీటి ధారణే కావచ్చు అనుకుని తొండంతో దాన్ని కదుపుతా ఉన్నది. ఇట్లా ఎండకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి వర్ణనలన్నీ కూడా మనకు మరి ఈ నేల మీద పుట్టినటువంటి కాలుడు 17వ చక్రవర్తి మరి శాతవాహనులో ఆయన సంకలనం చేసినటువంటి గాథా సప్తశతిలో ఈ ఎండలకు సంబంధించినటువంటి వర్ణన ఉంది. తర్వాత ఇంకో చోట ఏం చెప్తారు కదా అంటే, నేను ఒక 5 నిమిషాలు ముగిస్తాను, మరి నా భయం నాది, మిమ్మల్ని బెదరగొడుతున్నానేమో అని. ఓ చోట ఏం చేస్తారు కదా అంటే బాదం చెట్లు చిలుకలను పట్టుకొస్తారు. బాదం చెట్లు చిలుకలను పట్టుకొస్తారు. బాదం చెట్టు ఎట్లా ఉంటుంది? ఆకుపచ్చగా ఉంటుంది. అవునా? చెట్ల ఆకులు పెద్దగా ఉంటాయి, ఆకుపచ్చగా ఉంటుంది. చిలుక ఎట్లా ఉంటుంది? అది కూడా ఆకుపచ్చగానే ఉంటుంది, కానీ ముక్కు మాత్రం ఎర్రగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఏం చెప్తారు కదా అంటే, అతడు ఆమె మధ్య సంభాషణ పెట్టేసి ఏం చెప్తారు కదా అంటే, చిలుకతో స్నేహం చేయాలని బాదం చెట్టు తన ఆకులను ఆకుపచ్చగా చేసుకుందట. చూడండి, ఈ కవుల ఇమాజినరీ వాళ్ళ ఊహాశక్తి ఎట్లా ఉంటుందంటే, చిలుకతో స్నేహం చేయాలని బాదం చెట్టు తన ఆకులను ఆకుపచ్చగా చేసుకుంది అని. అతడంటే అతడు ఆమె నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఇద్దరులో ఎవరో ఒకరు అంటే ఆమె మళ్ళీ సమాధానం చెప్తా ఉంటుంది. అవును, అది కూడా నిజమే, చిలుకతో స్నేహం చేయాలని బాదం చెట్టు అట్లా అనుకుంటే, ఆ చెట్టును స్నేహించిన చిలుక కూడా ఏం చేస్తున్నదట అంటే, ఆ చెట్టు అచ్చము తనలాగే ఉండాలని అనుకుని ఏం చేస్తున్నదంటే కొన్ని ఆకులను కొరికి తింటున్నదట, కొన్ని ఆకులను కొరికి తిని ఎర్రగా చేస్తున్నదట, కొన్ని కాయలను కొరికి తిని ఎర్రగా చేస్తున్నదట. చిలుకలో ఆ ఎరుపు ఉంది ముక్కులో కనుక, తర్వాత ఆకుపచ్చదనం కూడా ఉంది కాబట్టి శరీరానికి అట్లా కొన్నింటిని ఆకులను కూడా ఎర్రగా చేస్తున్నది కొరుకుతూ చిలుక. ఎందుకంటే దాంతో నేను కూడా స్నేహం చేయాలని ఇద్దరు మాట్లాడుకుంటూ ఈ కవిత సంభాషణ. మళ్ళీ నాకు ఒకసారి గాథ సప్తశతి గుర్తుకొచ్చింది. అక్కడ చిలుకల వారు అంటే ఆకాశం మీద నుంచి సాయంత్రం కాగానే నేల మీదకి చాలా ఉడుపుగా ఒంపుగా దూకుతున్నటువంటి చిలుకల గుంపును చూసి అక్కడ కవిత్వం చెప్పారు. ఆ చిలుకల గుంపు నేల మీదకి జారుతున్నటువంటి చిలుకల బారు ఎట్లా ఉందట అంటే పచ్చల కంటెలాగా ఉందట. పచ్చలు అంటే తెలుసు కదా, నవరత్నాల్లో పచ్చలు ఒకటి. అదే కాదు, పచ్చలు ఆ తరువాత పద్మరాగాలు కలగలిసి చెప్పినటువంటి కంటెలాగా ఉందట. దాన్ని కవి అంటే ఆకాశం అనేది ఒక స్త్రీ అయి ఉండి ఆకాశం తన మెడలో ఈ పచ్చల కంటెను ధరించింది. పచ్చలు ఉన్నాయి, మధ్యలో పద్మరాగాలు కూడా ఉన్నాయి, అవి ఎర్రగా ఉంటాయి, చంద్రులు ఎర్రగా ఉంటాయి కాబట్టి మరి కొంచెం ఆలోచన మనకు చప్పున అర్థమైపోతే కూడా ఏకశిలా సదృశమైనటువంటి కవిత్వం చెప్పడం అంత మంచి పద్ధతి కాదు. ఏకశిలా సదృశమైనటువంటి సంస్కృతి మంచిది కాదు. ఏకశిలా సదృశమైనటువంటి సభ్యత కూడా మంచిది కాదు. అందరూ ఇట్లాగే ఉండాలి, అందరూ ఈ తిండే తినాలి, అందరూ I love you అని అనాలి, అందరూ క్రికెటే ఆడాలి, అందరూ ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి. ఇవి దుర్మార్గమైనటువంటి దుడ్డు కార్యక్రమం. ఎందుకంటే మనిషి ఏం చెయ్యాలి, కవి ఏం చేయాలి అంటే జీవితంలోంచి మాట్లాడాలి, హృదయంలోంచి మాట్లాడాలి. ఇప్పుడు అట్లానే చెప్పి మనం సామాజిక స్పృహ దూరమై ఉండకూడదు. అందుకని నిబద్ధత పేరు మీద, నిమగ్నత పేరు మీద ఇతర అంశాలను మనం పట్టించుకోకూడదు అనేది మంచి పద్ధతి. అంటే పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందుకని ఇక్కడ ఆ బాదం చెట్టు చెట్లని పట్టుకొచ్చారు. మరి బూర్లకు సామాజిక స్పృహ లేదా? నేను కూడా తిరిగేశాను 82, 87 మొత్తం ఆయన పట్టుకోవడం పట్టుకెళ్ళాడు, అట్లా పట్టుకోవడం మంచిది, లేకపోతే ఇంకో అతను మాట్లాడాలంటే ఇబ్బంది కాదు. అందుకని సామాజిక స్పృహ లేదా అంటే ఉన్నది. ఏమిటంటే కరువు తీరా కురిసి, కరువు తీరా కురిసి చక్కటి గడ్డిని పెంచే వానలు ఏం చేస్తాయి? ఎండలోంచి బాదం చెట్టు చెట్ల దగ్గర నుంచి వానల దగ్గరకు వచ్చాం. కరువు తీరా కురిసి చక్కటి గడ్డిని పెంచేటువంటి వానలు ఏం చేశాయి అంటే జీవాల మీద పిడుగుపాటుగా పరిణమించాయి. అంటే ఆ వానలు ఏం చేశాయి అంటే పిడుగుల్ని కుమ్మరించాయి. వేటి మీద పిడుగులను కుమ్మరించాయి? జీవాల మీద, మూగ జీవాల మీద కుమ్మరించాయి. మరి అప్పుడు ఏం జరిగింది? నేను ఎవరికి చెప్పుకోవాలరా దేవుడా, నా రెక్కల్ని విరిచేశావు కదరా రాముడా అని ఆకాశం వైపు చేతులెత్తాడు ఆ రెండెద్దుల రైతు. రైతులు మర్చిపోలేదు. ఆ రెండెద్దులను ప్రాణప్రదంగా చూసుకుంటున్నటువంటి ఆ జీవాలను తన ప్రాణం సమానంగా చూసుకుంటున్నటువంటి రైతులు మర్చిపోలేదు. వాళ్ళు ఏం చేశాయి? మరి చాలా చక్కగా కురిసి పంటలు పండించాలి, గడ్డిని పెంచాలి. కానీ దురదృష్టవశాత్తు మరి పిడుగు పడింది, రెండెద్దుల మీద పడింది. వాటిని ఆసరా చేసుకుని జీవనం గడుపుతున్నటువంటి రైతు జీవితం పాడైపోయింది. అందుకని చివరికి ఏమంటాడు అంటే వాళ్ళిద్దరూ సజల నేత్రాలు అంటాడు. ఎవరిద్దరు? అతడు ఆమె. అంటే అతడు ఆమె కేవలం ప్రేమించుకునే కళ్ళు మాత్రమే కాదు, సమాజాన్ని ప్రేమించేటువంటి నయనాలు కూడా ఉన్నాయి. అందుకని ఆ సామాజిక స్పృహ కూడా ఆయన వదలలేదు. అయితే టోటల్ గా మాత్రం బూర్ల చెప్పింది ఏమిటి అంటే దాంపత్యం గురించి, పెళ్లి గురించి, ఆలోచనల గురించి, ప్రేమ గురించి చెప్పాడు. దీనికి ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు, అందులో ఇది లేదు. కాకపోతే బూర్ల భవిష్యత్తులో రాసే కవిత్వాలు కానీ, లేదా మీరు భవిష్యత్తులో రాసే కవిత్వాలు కానీ, నేను భవిష్యత్తులో రాసేటువంటి కవిత్వాలు కానీ అన్నీ ఒకే విషయం మీద ఉన్నప్పుడు మాత్రం నేను విభేదిస్తాను.
అన్ని ఒకే విషయం మీద ఉన్నప్పుడు మాత్రం, అంటే మెజారిటీ విషయాలు మీ ఇష్టం, మెజారిటీ విషయాలు చెప్పుకోండి, కానీ ఎక్కడో ఒక దగ్గర మనం హృదయం చెప్పినట్లుగా ప్రవర్తించలేకపోయినట్లయితే ఆ కవిత్వం సజీవంగా రాదు, సిద్ధాంతంలోంచి మాట్లాడినట్లుగా ఉంటుంది కానీ జీవితంలోంచి మాట్లాడినట్లుగా ఉండదు. నేను సిద్ధాంతాల మీద నమ్మకం ఉంది, కానీ మూఢమైన నమ్మకం లేదు సిద్ధాంతాల మీద. సిద్ధాంతాల మీద మూఢమైన నమ్మకం ఉంటే అంటే ఈ ప్రపంచాన్ని మొత్తం సంప్రదాయమే బాగుపరుస్తుంది ఒక సిద్ధాంతం అనుకోండి, దాని మీద మూఢమైన నమ్మకం ఉందనుకోండి, దాన్ని నేను వ్యతిరేకిస్తాను. ఈ ప్రపంచాన్ని ఆధునికత మాత్రమే ఉద్ధరిస్తుంది అని దీని మీద కూడా మూర్ఖమైనటువంటి నమ్మకం ఉందనుకోండి, నేను దాన్ని కూడా వ్యతిరేకిస్తాను. అప్పుడు ఆ సిద్ధాంతంలో ఉన్నటువంటి మంచిని ఈ సిద్ధాంతంలో ఉన్న మంచిని తీసుకుని హృదయంలోంచి మనం పలుకుతున్నప్పుడు అది కవిత్వం కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏదేమైనా టోటల్ గా తను చెప్పింది ఏమిటి అంటే ఒక కవిత చెప్పి ముగిస్తాను. కలిసి ఉన్నప్పుడు రెండింటికి తలల మీద మోసిన వాళ్లే కలిసి ఉండటం ఎంత మంచిదో చెప్తున్నాడు. అతడు ఆమె కలిసి ఉండటం. కలిసి ఉన్నప్పుడు రెండింటిని తలల మీద మోసిన వాళ్ళు ఏమిటి రెండింటిని? అది మొదలు చెప్తే అయిపోయింది కదా, ఎందుకు మమ్మల్ని ఇట్లా చంపడం అంటే కవిత్వంలో రకరకాల పాకాలు ఉంటాయి. ఎంతసేపు మనం ద్రాక్ష పాకానికి అలవాటు పడ్డాం అనుకోండి, పళ్ళు పనిచేయకుండా పోతాయి. ఎంతసేపు మనం కదలి పాకానికి అలవాటు పడ్డాం అనుకోండి, ఈ ఇలా కొరుకుడు పండ్లు ఉంటాయి, చీల్చుడు పండ్లు ఉంటాయి, బఠానీ గింజలు కావాలి మన పళ్ళకు, చెరుకట్ట కావాలి చీల్చుకొని తినడానికి, ఆ బఠానీ గింజలు అయితే విశుద్ధం విశుద్ధం. అంతేకాని ఎప్పుడు కూడా గుజ్జు గుజ్జుగా చేసుకున్నటువంటి అన్నం తింటారంటే పళ్ళు పాడైపోతే ఆరోగ్యం కూడా పాడైపోతే. అదే చెప్తున్నా, ఏది కూడా అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళకూడదని చెప్తున్నాను నేను. మంచి అతి సర్వత్రా పని చేయదు, మంచి కూడా భరించరానంత మంచిదని కూడా మనం అది వేరు చేయలేము. అందుకని ఏది కూడా హద్దుల్లో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. తను ఏమంటున్నాడు కదంటే, కలిసి ఉన్నప్పుడు రెండింటిని తలల మీద మోసిన వాళ్ళే తలల మీద, ఆ రెండు ఏమిటి అట అంటే, ఒక్కటేమో వడ్ల గింజలు, ఆ వడ్ల గింజలో పైన ఏముంటుంది? పొట్టు ఉంటుంది. దాన్ని ఊక అంటాము, ఉడక అంటాము, తర్వాత ఉమ్ముక అంటాము. లోపల ఏముంటుంది? బియ్యం ఉంటుంది. అట్లా కలిసి ఉండటమే, కలిసి ఉన్నప్పుడు ఏం జరిగింది? వడ్ల గింజల్ని నెత్తి మీద మోసారు, శిరోధారి అంటాం, శిరస వహించారు. తర్వాత ఇంకో దాన్ని చూపిస్తున్నాడు, మామిడి పండు లేదా మామిడికాయ. లోపల ఏముంటుంది? టెంక ఉంటుంది. పైన ఏముంటుంది? తొక్క ఉంటుంది, మధ్యలో గుజ్జంతా ఉంటుంది. కాబట్టి కలిసి ఉన్నప్పుడు రెండింటిని తలల మీద మోసిన వాళ్ళే బియ్యం వేరు కాగానే ఊకను పొయ్యిలో నెట్టారు. చూసారా, కలిసి ఉన్నప్పుడు ఉన్న సుఖం విడిపోతే లేదు. బియ్యం వేరైపోయింది, పైన పొట్టును ఏం చేసింది పనికిరాదని చెప్పేసి ఆయనతో పొయ్యిలో పెట్టారు, అర్థమైపోయింది. తరువాత మరి గుజ్జు వేరు కాగానే, గుజ్జు వేరే మనం ఏం చేస్తాం? తింటాం. గుజ్జు వేరు కాగానే మామిడి టెంకలు తీసి పెంట మీద విసిరి కొట్టారు.
కలిసి ఉన్నప్పుడు ఎంత మహర్దశను అనుభవించిందో మామిడి కాయ కానీ పండు కానీ లేకపోతే వడ్ల గింజ కానీ, బియ్యం వేరు కాగానే ఊకను పొయ్యిలో పెట్టారు. మరి ఆ గుజ్జు వేరు కాగానే టెంకను వాళ్ళు ఏం చేశారు కదా అంటే పెంట మీద విసిరి పెట్టారు. అందుకని తను ఏం చెప్పదలుచుకున్నాడు కదా అంటే, ఒంటరిగా ఉందామనుకునే వాళ్ళు, ఒంటరిగా ఉందామనుకునే వాళ్ళు అంటే ఏమిటి? ఒంటరిగా ఉందామనుకునే వాళ్ళు అంటే ఊక లేకుండా బియ్యం ఉండాలని, బియ్యం లేకుండా ఊక ఒంటరిగా ఉండాలని, గుజ్జు లేకుండా టెంక ఒంటరిగా ఉండాలని, టెంక లేకుండా గుజ్జు ఒంటరిగా ఉండాలని అనుకునేటువంటి వాళ్ళు, ఒంటరిగా ఉందామనుకునే వాళ్ళు బయట ఉన్నామనుకున్నా లోపల ఉన్నామనుకున్నా, ఊకలాగా బయట ఉన్నామనుకున్నా టెంకలాగా లోపల ఉన్నామనుకున్నా లోకువే అందరికీ అని వాళ్ళిద్దరు అనుకున్నారు. అందరికీ లోకానికంతా లోకమట ఒంటరిగా ఉన్నవాడు. సరే, దానికి ఎక్సెప్షన్స్ ఉంటాయి కాదు. అబ్దుల్ కలాం ఒంటరిగా ఉన్నాడు, మురళీ మనోహర్ జోషి ఒంటరిగా ఉన్నాడు, అటల్ బిహారీ వాజ్పేయి ఒంటరిగా ఉన్నాడు. అట్లా ఒంటరిగా ఉన్నవాళ్ళు ప్రపంచాన్ని, వివేకానందుడు ఒంటరిగా ఉన్నాడు, అది వేరు. కానీ తను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, దానికి అడ్డు రావడం లేదు. తను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, తను 100కు 100% కలిసి ఉంటే మంచిదని చెప్తున్నాడు. కానీ ప్రపంచాన్ని బాగుపరచడం కోసం ఎవరో ఒకరు బయటకు రావాల్సిన అవసరం ఉంది కదా. బుద్ధుడు ఇట్లాంటి వాళ్ళు మరి కుటుంబాన్ని వదిలి బయటకు వచ్చినటువంటి మహానుభావులు. అందుకే అది ఇంకొక సబ్జెక్టు, దానికి ఆయన వ్యతిరేకం కాదు. ఇక్కడ ఆయన ఎంచుకున్న సబ్జెక్ట్ ఏమిటి అంటే, ఆ సబ్జెక్ట్ పరిమితమైనప్పుడు కలిసి ఉండటం మంచిది, కలిసి లేకపోయినట్లయితే మరి ఊక గతి పడుతుంది, లేకపోతే ఆ టెంక దుర్గతి పడుతుంది అని చెప్తున్నాడు. అందుకని ఒక సర్వసమగ్రమైన, అంటే ఎవరినైనా ఎస్టిమేట్ చేయాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలి కదా అంటే, ఆయన 5 కవిత్వ పుస్తకాలు రాశాడు. ఆ 5 కవిత్వ పుస్తకంలో 4 సామాజిక స్పృహకు సంబంధించినవి ఉన్నాయి. ఒకటి ఇట్లా ఉన్నది. ఆ తరువాత ఆయన ఇంకొక 10-20 రాస్తే దాంట్లో మెజారిటీ మళ్ళీ సమాజాన్ని పట్టించుకోవాల్సిన అవసరమే ఉన్నది. తప్పనిసరిగా సమాజాన్ని పట్టించుకోవాలి. కానీ 90% సమాజాన్ని పట్టించుకున్నా కానీ తనకు నచ్చిన అభిప్రాయాలను ఒక 10% చెప్పుకుంటే తప్పైతే లేదు. కారణం ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ. కాబట్టి అట్లా మరి మన అందరినీ కూడా అలరించేటువంటి కవిత్వాన్ని ఒక డిఫరెంట్ టోన్ మాత్రం బూర్లలో కనిపించింది నాకు. ఒక డిఫరెంట్ టోన్. మనం లెథార్జిక్ గా ఉన్నాం అనుకోండి, అంటే సీసం పోసినట్లు రాయిలాగా శిలాప్రతిమలాగా ఇందాక చెప్తున్నాం ఏకశిలా సదృశంగా ఉన్నాం అనుకోండి, అంటే ఎక్కడ చదివినా అదే కవిత్వం చదువుతున్న వాళ్ళకు మళ్ళీ ఒకసారి ఇటువంటి కవిత్వం చదివినప్పుడు కొంచెం చల్లటి నీళ్లు తాగుతున్నట్లుగాను, చలివేంద్రం దగ్గరకు వెళ్తున్నట్లుగాను, దాహం తీరినట్లుగాను ఒక వింత అనుభూతి, ఒక కొత్త అనుభవం మనకి బూర్ల కనిపించాడు. మరి ఆయన మళ్ళీ సమాజం వైపు చూపు సారిస్తాడు, నాకు నమ్మకం ఉన్నది, ఆ నమ్మకం ఉన్నది. తర్వాత సమాజం వైపు చూపు సారించినప్పటికీ కూడా ఇట్లాంటివి కూడా రాయాల్సిన అవసరం ఉన్నది. అంత ఆ గాథా సప్తశతిలో కూడా ఏం చెప్పాడు కదా అంటే, ఒక గాథ కర్త ఏమంటాడు కదా అంటే, పిడకల నిప్పు పొగ వల్ల పిడకల నిప్పు పొగ వల్ల చూరిపోయి పోగలు పడ్డటువంటి చిరుగు గుడ్డలు, చిరిగిపోయినటువంటి గుడ్డలు వేసుకున్నటువంటి పేదవాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు అంటారు. ఖచ్చితంగా మన సమస్త కళలు మరి మన కవిత్వాన్ని కూడా సమాజం కోసము, పేదవాళ్ళ కోసము, పేదవాళ్ళ కన్నీరు తుడవడం కోసం ఉపయోగపడవలసిందే. అయితే అప్పుడప్పుడు వ్యక్తిగతంగా ఇట్లా రాసుకుంటే తప్పైతే లేదు. నాకైతే మంచి కవిత్వాలు చదివినటువంటి అనుభవం కలిగించారు. మీ అందరికీ మరి కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్.